Hello అందరికీ, welcome to my channel Swathi Sri vlogs. ఈరోజు అయితే మేము మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం. అక్కడనైతే బోనాలు ఉన్నాయి, అవి కంప్లీట్ చేసుకొని అయితే మళ్ళీ వస్తాం. మార్నింగే ఇక నైన్కి వెళ్ళినాం. టిఫిన్ చేసేసి వెళ్ళేసరికి నైన్ థర్టీ అట్లా అయింది. ఇక మా విరాంశ్ అయితే పడుకున్నాడు. టిఫిన్ చేసినాక కాజునరకి అయితే వచ్చినాం. ఇక ఇంటికైతే వెళ్తున్నాం. ఇక పోగానే ఈస్గాంలో శివమల్లన్న గుడి అనేది ఉంటుంది. అక్కడనైతే ఆ రోజుకే అప్పటికే అసలు చాలామంది వచ్చిర్రు బోనాలు పోయడానికి. మేము ఈ వీక్ ఇంటికాడ పోసి మళ్ళీ వెనస్డే రోజు ఈస్గాం బోనాలకు అయితే వెళ్తాం.
లేచిండు లేచినా
ఇక మా చిన్నోడైతే లేచిండు.
లేచిందా? ఎటు పోతున్నావు? నాని పోతున్నావా? ఎందుకే? కోడి కోసం పోతున్నావా? కోడి కోసం కాదు, జేజే దగ్గర మనం బోనాలు పోతున్నాం కదా, మల్లన్న జేజకి బోనం పోతున్నాం.
ఇక మా వాడిని ఎక్కడికి వెళ్తున్నావు అంటే కోడి కోసం పోతున్నా అన్నాడు. అంత మా అత్తమ్మ వాళ్ళకైతే కోళ్ళు ఉన్నాయి, అందుకే అట్లా అన్నాడు. ఇక వచ్చినాకనైతే చిక్కుడుకాయలు అనపకాయలు తుంచినాం. అప్పటికే మా అత్తమ్మ పాశం వైట్ రైస్ అంతా వండింది. మళ్ళీ బంతి పూలు గుచ్చేసి మా మామయ్యనైతే మామిడి ఆకులు గుచ్చుతున్నాడు. ఇక ఒక అప్పాలు చేసేది ఉంటే అవి చేసేసింది. నెక్స్ట్ they బోనాల బిందెలను అయితే ఊదిచ్చింది. ఇక ఒకదాని మీద ఒకటి అయితే పెడుతుంది. ఇట్లా లెఫ్ట్ సైడ్ ఏమో పాశం పెట్టింది, రైట్ సైడ్ అయితే వైట్ రై వైట్ రైస్ది పెట్టింది. ఇక వైట్ రైస్ మీదనైతే కర్రీ, దానిపైన పప్పు పెడతారట. ఇక అట్లా పెట్టినాకనైతే ముంగట ఒక పీట మీద ఇస్తారేసి ఆ చిన్నది ఉంది కదా దాంతో బియ్యం ఐదు సార్లనైతే పోస్తారు. అవి రేపు తిరుగువారంకి పాశం వండుతారట. నాకు కూడా తెలియదు, మా అత్తమ్మ చెప్పింది. ఆ పా బియ్యం పోసినాక దాని మీద తెల్ల తువాల పెట్టాలి. ఇక మేమైతే రెడీ అయినాం. తెల్ల తువాల పెట్టేసి కుడుకల ఉంగరం వేసేసి పెడతారు. ఇక దీపం కూడా పెట్టేసింది మా అత్తమ్మ. ఇక వేసిన కంకణాలు అయితే కట్టుకున్నాం. ఇక మైసాచి పొగలు వేసేసి దేవునికి అయితే చూపెట్టింది. ఇక అందరం అయితే ఒకరి తర్వాత ఒకరం అయితే మొక్కుడు స్టార్ట్ చేసినాం. మా ఆయన ఇటు చూడమంటే చూడండి వచ్చి మెల్లగా చూసిండు. ఇక మా వీరాన్ని ఎత్తుకున్నాడు అయితే అస్సలు ఆగులేదు వాడైతే. ఇక మా మామయ్య మొక్కిండు. మామయ్య మొక్కినాక ఇక అత్తమ్మ మొక్కేసింది. వీరాంశ అయితే అటు ఇటు ఎప్పటికీ జేజని మొక్కుడు మొక్కుతా మొక్కుతా అనేసి వెళ్ళుడు. ఇక మా ఆయన కూడా మొక్కిండు. మా ఆయన మొక్కినాక నేను కూడా మొక్కిన. ఇక మొక్కినాక మెల్లగా ఉంగరం ఉంది కదా, ఉంగరం మీద అయితే బండారు అయితే వేసినాం. ఇక మా విరాంశ అయితే మైసాచి ఉన్ను బండారు అగ్గిలో వేస్తానని అన్నాడు. వేసిండు వచ్చిండు. నేను మొక్కుతా అంటే అంగు అంగు అని అంటున్నాడు, కొడతాడు వాడు. మంచిగా మొక్కు అనేసి మొక్కిన. ఇక మొక్కినాక బండారు వేసేసినాం. బండారు వేసేసినాక ఇక అన్ని పాశంలా పులుగా ఈ వైట్ రైస్లా కూరలలో అన్నిట్లల్లో బండారు అయితే వేయాలి.
అంతా బొత్త లేప.
కుంకుమ మల్లన్న గుడి.
రావుల
గుడి,
కుంకుమ మల్లన్న గుగే, ఈద్గా మల్లన్న గుగే, కొత్తల మల్లన్న గుగే.
గుడి.
మా ఇంటి మల్లన్న గుడి, ఇసుక మల్లన్న గుడి.
ఇక బండారు అయితే వేసినాక మంగళహారతి అయితే చూపించినాం దేవునికి. మా విరాంశు కూడా పట్టుకున్నాడు మంగళహారతిని, ఫోటో తీయమని అన్నాడు. వాడు మంగళహారతి పాట పాడుకొని అయితే దేవునికి అయితే చూపించినాం. చూపించినాక ఇక మంచిగానైతే మొక్కుకున్నాం. మళ్ళీ వెనస్డే రోజు ఈజ్గాం బోనాల దగ్గరికి పోవాలి. అక్కడ కూడా వ్లాగ్ తీస్తా చూడండి తప్పగా. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే నేను కొంచెం వ్లాగ్స్ అయినా తీసేస్తా తీస్తా. కొంచెం సబ్స్క్రైబ్ లైక్లు అయితే చేయండి. ఇక బోనాలు అయితే కంప్లీట్ అయినాయి. ఇక ఫాస్టింగ్ ఉండే పొద్దున్న నుంచి ఇక తిన్నాం, తినేసినాం.